టాలీవుడ్ పెద్దన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఇటీవలే వాల్తేరు వీరయ్యతో మన ముందుకొచ్చిన ఆయన ఆ తర్వాత వచ్చిన భోళాశంకర్, ఆచార్య సినిమాలు డిజాస్టర్గా నిలిచిన విషయం తెలిసిందే. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు ఆచితూచి అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో రాబోయే విశ్వంభర సినిమా కోసం భారీ అంచనాలు పెట్టుకుని ఉన్నారు ఈ సినిమాపై. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు మొదటిసారి సోషల్ ఫ్యాంటసీ సినిమాలో నటించినట్లయిందని చెప్పుకోవచ్చు. ఇటీవలే దసరా సందర్భంగా ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్ అదిరిపోయే లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారికి సోషల్ ఫ్యాంటసీ సినిమాలో నటించడం కొత్త ఏమీ కాదనే విషయం తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారిని టాలీవుడ్ ప్రముఖులు కలుస్తూ ఉన్నారట ఆయన ఇంటికి వెళ్ళి. అయితే తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి బావ నిర్మాత అల్లు అరవింద్ గారు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి కలిశారట. ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా త్వరలోనే మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సినిమా నిర్మించాలని అల్లు అరవింద్ గారు అనుకుంటూ ఉన్నారట. డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాకి అల్లు అరవింద్ గారు నిర్మాతగా వ్యవహరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనిపై అధికార ప్రకటన రెండు మూడు రోజులు రానుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీ.